Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక విక్రమార్కుడు స్టోరీ నలభైవ భాగంలోనికి వెళ్ళిపోదాం. విక్రమార్క పెళ్లి చూపులు. అప్పటి వరకు బెడ్ మీద కూర్చొని ఉన్న అమ్మాయి ఆ సౌండ్కి ఉలిక్కి పడినట్లుగానే లేచి నిలబడింది. విక్రమార్క కనీసం అక్కడ ఒక అమ్మాయి తన కోసమే ఎదురు చూస్తూ ఉంది అన్న ఆలోచన కూడా లేకుండా ఆ రూమ్ విండో దగ్గరకు వెళ్ళి తన పాకెట్లో ఉన్న సిగరెట్ తీసి స్టైల్గా తాగటం స్టార్ట్ చేసేశాడు. ఆ అమ్మాయి ఒక్కసారిగా అవాక్కయ్యింది అతని బిహేవియర్కి. ఇదేంటి, ఇతను పెళ్లి చూపుల్లోనే ఇలా సిగరెట్ తాగుతున్నాడు, అది కూడా నా ముందు అని అనుకుని మరుక్షణమే ఓకే, తనకి ఉన్న అలవాట్లు నాకు ఇలా డైరెక్ట్గా తెలియజేయాలి అనుకుంటున్నాడేమో, పెళ్ళైన తర్వాత మాన్పించేయొచ్చులే అని విక్రమార్క అందానికి ఫ్లాట్ అయిన అమ్మాయి అనుకుంది. అబ్బా, ఎంత అందంగా ఉన్నాడు, కలలోనికి వచ్చే రాకుమారిలా చూస్తుంటే సిమ్లా యాపిల్లా ఎర్రగా, ఆ అందం చూస్తుంటే కసక్కన కొరుక్కుని తినేయాలి అనిపిస్తుంది అని అనుకోకుండా ఉండలేకపోయింది ఆ అమ్మాయి. అలా కొరుక్కునే చూపులతోనే విక్రమార్క వైపు చూస్తూనే ఉంది అమ్మాయి. అది గమనించిన విక్రమార్క సిగరెట్ తాగటం కంప్లీట్ చేసి అప్పుడు ఆ అమ్మాయి వైపు తిరిగి, నీ రేటెంత అని అడిగాడు. ఫస్ట్ విక్రమార్క అడిగిన క్వశ్చన్ అమ్మాయికి అర్థం కాక, మీరు ఏం మాట్లాడుతున్నారో నాకేమీ అర్థం కావటం లేదండి అని అమాయకంగా అన్నది. అదే నీకు నీ అందానికి కట్నం అంటూ మా తాతయ్య ఇచ్చి ఉంటాడు కదా, ఆ రేట్ ఎంత అని అడుగుతున్నాను. ఇప్పుడు నేను నిన్ను కొనుక్కున్నట్లే అవుతుంది కదా, అందుకనే అడుగుతున్నాను, మా తాతయ్య నీకు ఎంత రేటు కట్టాడా అని. అమ్మాయికి విక్రమార్క మాటలు అర్థమయ్యి అర్థం కానట్లుగా కళ్ళు చిన్నవి చేసి ఇతను ఇలా మాట్లాడుతున్నాడేంటి అని అనుకుంటూనే అతని వైపు చూసింది. ఏంటి నేను మాట్లాడేది నీకు అర్థం కావటం లేదా అంటూ చేతిలో ఆ అమ్మాయిని పక్కకు జరగమన్నట్లుగా చూపించటంతో ఆమెకే తెలియకుండా పక్కకు జరగటంతో అతను స్టైల్గా అప్పుడు బెడ్ మీద కూర్చొని చేతులు రెండు వెనక్కి బెండ్ చేసి వెనక్కి వాలి, ఇప్పుడు నేను నిన్ను పెళ్ళి అనే పేరుతో కొనుక్కుంటున్నాను కదా, తర్వాత నిన్ను నేను అమ్మేయాలి అంటే నీ రేట్ ఎంతో నాకు తెలియాలి కదా, అందుకే అడుగుతున్నాను. జీవితాంతం నిన్ను నా దగ్గర పెట్టుకోను కదా, కొనుక్కున్నది సెకండ్ హ్యాండ్లో అమ్మేయొచ్చు లేదా ఉంచుకోవచ్చు అని అన్నాడు. వాట్ అని ఒక్కసారిగా బావురు కప్పలా నోరు పెద్దగా తెరిచి మరీ అరిచింది అమ్మాయి. Sound pollution, I don't like this type of sound pollution, especially me ladies నుంచి వచ్చే ఈ sound pollution, I hate this అన్నాడు. నన్ను అమ్మేయడం ఏంటి అని ఒక్కొక్క అక్షరం కూడా కూడబలుక్కొని అడిగింది, తను విన్నది నిజమా కాదా అని అనుకుంటూ.
మరి ఇప్పుడు మార్కెట్లో అమ్మాయిలకు మంచి డిమాండ్ ఉందంట కదా, బయట అంటుంటే విన్నాను, but I don't know what is the rate for girls in the outside market. Do you know what your rate would you have been if you were a girl అని అన్నాడు. అంతే, ఆ అమ్మాయికి కోపంతో పాటు ఏడుపు కూడా వచ్చేసింది. స్పీడ్గా ఏడుస్తూ పరిగెత్తుకుంటూ ఆ రూమ్ నుంచి బయటకు వచ్చి నాన్న అంటూ తన తండ్రిని కరుచుకుపోయింది. అప్పుడు విక్రమార్క తన పని ఇక అయిపోయింది అన్నట్లుగానే బెడ్ మీద నుంచి లేచి రెండు చేతులు దులుపుకుంటూ ఆ రూమ్లో నుంచి బయటకు వచ్చాడు చాలా తాపీగా దర్జాగా. అతను లోపలికి వెళ్ళటం ఐదు నిమిషాలకు కూతురు ఏడుస్తూ రావటంతో ఏమైందమ్మా అంటూ భయంగా అడిగారు అమ్మాయి తండ్రి.
అమ్మాయి అలా ఏడవటంతో పక్కనే ఉండి చూస్తూ ఉన్న తాతగారు ఖచ్చితంగా లోపల వీడు ఏదో ఒక మాట ఆ అమ్మాయిని అనే ఉంటాడు, లేకపోతే అమ్మాయి ఎందుకు ఇలా ఏడుస్తూ ఉంది అని విక్రమార్క వైపు కోపంగా చూశారు తాతగారు. నాన్న, ఇతను నాతో చాలా చండాలంగా మాట్లాడుతున్నాడు, నీ రేట్ ఎంత అంటూ అడిగాడు అని జరిగింది అంతా చెప్పటంతో కోపంతో ఊగిపోయారు అమ్మాయి తరపున ఉన్న వాళ్ళందరూ కూడా. విక్రమార్క కోపంగా ఒక్క చూపు చూడటంతో విక్రమార్కను ఏమీ అనంలేక అతని చూపును చూసి భయపడి, ఏంటండి మీరు చాలా పెద్దవారు అనుకుంటే ఇలా చేశారు, ఇటువంటి అబ్బాయితో మా అమ్మాయి పెళ్లి చేస్తామని ఎలా అనుకున్నారు? పెళ్లి చూపుల్లోనే ఇలా మాట్లాడాడు అంటే పెళ్లి తర్వాత మా అమ్మాయిని ఏం చేస్తాడో ఏంటో, నరకం చూపిస్తాడు అని కోపంగా మాట్లాడుతుంటే విక్రమార్క తన తాతయ్యతో అంత ర్యాష్గా మాట్లాడటం నచ్చని ఆ అమ్మాయి తండ్రి మెడ పట్టుకొని పైకి లేపి, ఎంత ధైర్యం ఉంటే నా తాతయ్యతో అలా మాట్లాడతావు, తాతయ్య ముందు నోరు ఎత్తి మాట అనే ముందు ఆలోచించాలి, ఒక్కసారి తాతయ్యతో ఇలా రూడ్గా మాట్లాడితే నువ్వు రోడ్డు మీద ఉంటావు, నా తాతయ్యను అన మాట అనటానికి నాలుక బయటకు వచ్చింది అంటే ఆ నాలుక నరికేస్తాను జాగ్రత్త అంటూ బెదిరించాడు విక్రమార్క. పక్క నుంచి తాతయ్య విక్రమార్కను వాళ్ళ నుంచి దూరం జరపాలి అని ఎంత ట్రై చేస్తున్నా కూడా తాతయ్య వల్ల కాలేదు. వాళ్ళు మాత్రం విక్రమార్కతో పెళ్లి చూపులు అనేసరికి జరిగిందంతా చూసి బెంబేలెత్తిపోయారు. అమ్మాయి తండ్రిని నేల మీదకు విసిరేసి don't dare to like this అని సీరియస్గా చెప్పి ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయాడు. అతను దగ్గుతూ అతి కష్టం మీద ఊపిరి తీసుకోవటం కష్టమవుతూ ఉంటే మిగిలిన వాళ్ళందరూ అతని చుట్టూ చేరిపోతే తాతయ్య మాత్రం ఏమీ చెయ్యలేక క్షమాపణలు చెప్పి విక్రమార్క వెనకే వచ్చి అప్పటికే కారులో కూర్చున్న విక్రమార్కని కోపంగా చూస్తూ ఆయన కూడా కారులో కూర్చున్నారు.
తన తాతయ్య వచ్చి కారులో కూర్చోవటంతో విక్రమార్క కార్ని ముందుకు పోనిచ్చేశాడు. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత తాతయ్య కారు ఆపరా అంటూ కోపంగా అనటంతో ఎందుకు ఆపమన్నారో తెలిసిన విక్రమార్క సైడ్ స్మైల్తో కార్ని ఒక పక్కకు ఆపాడు. ఏంట్రా ఏంట్రా నువ్వు చేసిన గోల, అమ్మాయిని నీ రేట్ ఎంత అని అడుగుతావా, బుద్ధుందా నీకు అని కారు దిగటంతోనే విక్రమార్కని వాయించేశాడు తాతయ్య గారు. తాతయ్య ప్లీజ్, నువ్వు ఇలా మాట్లాడొద్దు నాతో, నాకు అస్సలు నచ్చదు అని నేను నీకు ఆల్రెడీ నా గురించి పూర్తిగా తెలుసు, అమ్మాయిలు అంటేనే నాకు ఇరిటేషన్ అని కూడా తెలుసు, అన్నీ తెలిసి కూడా ఇలా పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తే ఇలానే ఉంటుంది. Don't repeat this again and again అని చెప్పి సైలెంట్గా వచ్చి కారులో కూర్చున్నాడు, మరో మాటకు తన తాతయ్యకు ఛాన్స్ ఇవ్వకుండా. హబ్బా, పెళ్లి చూపులు వద్దు అని ఎంత చక్కగా చెప్తున్నాడో, మరి వీడికి పెళ్ళి ఎలా చేయాలరా భగవంతుడా, వీడికి తగ్గ అమ్మాయి ఎక్కడ ఉందో, అసలు పుట్టిందా లేదా అని అనుకున్నారు. అలా విక్రమార్క తాతయ్యను ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. టైం అంతా వేస్ట్ చేసేశారు ఈ తాతయ్య పెళ్లి చూపులు అని చెప్పి అని అనుకుంటూ ఆఫీస్లోకి వెళ్ళిపోయాడు. అలా విక్రమార్క ఆఫీస్లో వర్క్ అయిపోయిన తర్వాత సోఫాలో తాపీగా వెనక్కి వాలి కూర్చున్నాడు. తాతయ్య మరోసారి పెళ్లి చూపులు అంటూ నా దగ్గరకు రారు, ఈ రోజు జరిగినది అంతా చూసి ఇక జీవితంలో నన్ను పెళ్ళి అనే మాట కూడా అడగరు అని అనుకుంటున్న అతనికి హిరణ్య గుర్తుకు వచ్చింది. పెళ్లిలో ఆమెను తీసుకొని రావటం, ఆమె ఆ తర్వాత ఆమెతో జరిగిన సిచ్యువేషన్, ఆమె తనతో డైరింగ్గా మాట్లాడటం, తనతోనే ఛాలెంజ్ చేయటం అన్నీ గుర్తుకు రావటంతో మర్చిపోయాను, గెస్ట్ హౌస్లో ఇది ఒకటి ఉంది కదా అని అనుకుంటూ గెస్ట్ హౌస్కి బయలుదేరాడు. గెస్ట్ హౌస్కి వెళ్ళక చాలా రోజులవుతుంది, కొంపతీసిది అక్కడే ఉందా పారిపోయిందా అని అనుకుంటూనే గెస్ట్ హౌస్కి వెళ్ళిపోయాడు. విక్రమార్క గెస్ట్ హౌస్ లోపలికి కారు దూసుకుని రావటంతోనే అది గమనించి అక్కడ పనిచేస్తున్న సూరి కార్ డోర్ ఓపెన్ చేయటంతో చాలా స్టైల్గా కారు దిగి సిగరెట్ వెలిగించాడు విక్రమార్క. సిగరెట్ రెండు పఫ్స్ వదిలిన తర్వాత ఇంతకీ ఇంటిలో అది ఉందా లేదా అని తన యాటిట్యూడ్ స్టైల్లో అడిగాడు ఎప్పట్లా. మొదట విక్రమార్క ఏం అడుగుతున్నాడో అర్థం కాక ఆలోచిస్తున్న సూరి ఆ తర్వాత హిరణ్య గురించి అడుగుతున్నారు అని తెలుసుకొని ఉంది సార్ అని అన్నాడు. హో ఉందా, ఇంకా పారిపోయింది ఏమో అని అనుకున్నానే అనుకుంటూ నాలుగడుగులు వేసి ఇక తనకు హిరణ్యని చూడాలి అని కూడా అనిపించకపోవటంతో తనతో ఇక నాకు అవసరమేంటి, తనతో నా పని అయిపోయింది కదా, తను నా క్యారెక్టర్ని బ్యాడ్ చేసింది, నేను తన జీవితాన్ని స్మాయిష్ చేశాను అని అనుకుంటూ ఇంకా తనని పంపించేస్తే సరిపోతుంది, ఈ ఆడలతో దూరంగా ఉండటమే బెస్ట్.
తనకు చూపించాల్సిన నరకం చూపించాను. అలానే నా క్యారెక్టర్ మీద డార్క్ స్పాట్ పడే విధంగా చేసినందుకు తనకు క్యారెక్టర్ అనేది కూడా లేకుండా చేశాను కదా. ఇప్పుడు ఇక తనతో నాకేంటి పని అని అనుకొని పది నిమిషాల్లో నేను ఇంటి లోపలికి వస్తాను, పది నిమిషాల్లో నేను ఇంటి లోపలికి వస్తాను, ఆలోపు దానిని ఇంటి నుంచి బయటకు వెళ్ళమని చెప్పు అని అన్నాడు విక్రమార్క. సూరి ఏం విన్నాడో అర్థం కాక ఏమంటున్నారు సార్ అని అడిగాడు భయంగా. ఒకసారి చెప్తే అర్థం కాదా? ఇంట్లో అది ఉంది కదా ఒక లేడీ, దానిని నా ఇంటి నుంచి బయటకు వెళ్ళమని చెప్పు, అలానే ఇల్లు మొత్తం కూడా త్వరగా క్లీన్ చేయి అని సీరియస్గా వార్నింగ్ ఇవ్వటంతో ఓకే సార్, సరే సార్ అంటూ భయంగా ఇంటి లోపలికి వెళ్ళాడు సూరి. హిరణ్య సుందరితో మాట్లాడుతూ ఉంది. విక్రమార్క అసలు ఆ ఇంటికి అప్పుడు వస్తాడు అని సుందరి కూడా ఊహించకపోవటంతో అప్పుడు ఆ ఇంటిలోనికి వెళ్ళి హిరణ్యతో మాట్లాడుతూ ఉంది. రోజులా తనతో టైంపాస్ చేస్తూ ఉంది హిరణ్యతో సుందరి. హిరణ్య సిగరెట్ తాగుతూనే ఫోన్ రావటంతో ఫోన్ మాట్లాడుతూ అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు గార్డెన్లో బయటనే, లోపలికి మాత్రం వెళ్ళలేదు. కరెక్ట్గా అదే టైంలో హిరణ్య నవ్వులు విక్రమార్క చెవిని చేరటంతో ఫోన్ మాట్లాడటం ఆపి ఆ నవ్వుల వైపే తన మైండ్ దృష్టి అంతా కూడా పెట్టాడు విక్రమార్క. సుందరి ఏదో జోక్ చెప్పటంతో నవ్వుతూ రూమ్లో నుంచి బయటకు వచ్చి హాల్లో సోఫాలో కూర్చున్నారు ఇద్దరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ. అలా సుందరి హిరణ్య ఇద్దరు సరదాగా నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు ఎప్పటిలా. కరెక్ట్గా అదే మాటలు నవ్వులు విక్రమార్క చెవిలో పడ్డాయి. నా ఇంటిలో ఇంత గట్టిగా నవ్వులు, అది కూడా లేడీస్వి అని అనుకుంటూనే సూరి ఆ ఇంటి లోపలికి అడుగుపెట్టి హిరణ్య వాళ్ళ దగ్గరకు చేరుకున్న మరుక్షణమే ఆ ఇంటిలో అడుగుపెట్టాడు విక్రమార్క. నవ్వుకుంటున్న వాళ్ళ ఎదురుగా సూరి రావటంతో హిరణ్య సుందరితో మాటలు ఆపి, ఏంటి సూరి ఇలా వచ్చావు, నార్మల్గా నువ్వు లోపలికి రావు కదా అని అడిగింది హిరణ్య. అది మేడం, విక్రమార్క గారు ఇక్కడికి వచ్చారు అని అనటంతో సుందరి భయంగా లేచి నిలబడితే హిరణ్య, హో అవునా, వచ్చాడా అయితే ఎట్టకేలకు పది రోజుల తర్వాత అని విక్రమార్కని రెస్పెక్ట్ లేకుండా, అంతకు మించిన భయం అన్నది తన కళ్ళల్లో అస్సలు కనపడలేదు. చాలా నార్మల్గా ఎవరో తన ఇంటికి వస్తాను అన్న వ్యక్తి వచ్చారు అన్నట్లుగానే వచ్చిన వాళ్ళతో తనకు లెక్కే లేదు పనే లేదు అన్నట్లుగా అన్నది హిరణ్య. ఆ మాటలు విన్న విక్రమార్కకి ఎక్కడో కాలింది. తన ఈగో లోపల ఉన్నది కాస్త బయటకు వచ్చి తన చుట్టూ తిరిగింది. ఇక తన మైండ్ ఆలోచనలు ఒక్కసారిగా మారిపోయారు. అది మేడం విక్రమార్క గారు అని సూరి చెబుతూ ఉన్నప్పుడే వెనక ఉన్న విక్రమార్క అడుగులో అడుగు వేసుకుంటూ వాళ్ళ దగ్గరగా వచ్చాడు. అడుగుల సౌండ్ వాళ్లకు చాలా క్లియర్గా దగ్గరగా వినపడటంతో వెనక్కి తిరిగిన సూరి తనకు నాలుగడుగుల దూరంలో ఉన్న విక్రమార్కను చూసి ఈయన ఎప్పుడు లోపలికి వచ్చాడు? మేడం గారిని బయటికి పంపించమన్నాడు కదా, మరలా లోపలికి ఎందుకు వచ్చినట్లబ్బా? ఏ కారణంతో వచ్చాడు? మరలా ఇప్పుడు ఏదైనా చేస్తాడా అని అనుకుంటూ ఉన్నాడు. అయినా ఇల్లు మొత్తం క్లీన్ చేస్తే కానీ ఇంట్లోనికి రాడే అనుకున్నానే, అది ఏమీ లేకుండానే ఇంట్లోనికి వచ్చాడు అని ఆలోచిస్తున్నప్పుడే సూరి ముందు చిటిక సూరి ముందు చిటిక వేసి అతని ఆలోచన నుంచి బయటకు తీసుకొని వచ్చి ఇంటి నుంచి బయటకు వెళ్ళమని చేత్తోనే సైగ చేసి చెప్పాడు విక్రమార్క. సరే సార్ అంటూ సుందరి వైపు చూస్తే అక్కడ సుందరి ఎక్కడ ఉంది? విక్రమార్కను చూసిన మరుక్షణమే ఆమె అక్కడ నుంచి బయటకు పరుగో పరుగున వెళ్ళిపోయింది. అలా సూరి కూడా బయటకు వెళ్ళిపోవటం సూరి కూడా ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయాడు. హిరణ్య మాత్రమే అక్కడ విక్రమార్క ఉండేందు ఉంది. అతడిని చూసి ఆమె ఏమాత్రం జంకకుండా అలానే సోఫాలోనే కూర్చొని తల పైకెత్తి సూటిగా అతని వైపు చూసింది. ఏంటి చాలా ఆనందంగా ఉన్నట్లున్నావు, నీ నవ్వులు బయట గార్డెన్ వరకు చాలా క్లియర్గా వినపడుతున్నాయి అనే యాటిట్యూడ్గా సింగిల్ సీటర్లో సోఫాలో కూర్చొని క్రాస్ లెగ్స్ వేసుకుని సూటిగా ఆమె వైపు చూస్తూ అడిగాడు విక్రమార్క. నా జీవితంలో ఆనందం, అది కూడా ఇక్కడ నీ ఇంటిలో. అసలు ఆనందం అనేదే నాకు లేకుండా చేసావు కదా, కానీ ఈ నవ్వులు మాత్రం ఆనందంతో వచ్చేవి కాదు అని తెలిసి కూడా నన్ను మరింత బాధ పెట్టాలి అని అనుకుంటూ నువ్వు నన్ను అడుగుతున్నావు అని కూడా నాకు బాగా తెలుసు. ఓకే, నీ ఇష్టం, నువ్వు ఎంత బాధ పెట్టినా నీ పతనం చూసిన తర్వాతే నాకు వచ్చేది ఆనందం. అప్పటి వరకు నాకు ఆనందం, సంతోషం అనే పదాలకు మీనింగే తెలియదు అని సర్కాస్టిక్గా తను కూడా ఏమాత్రం తగ్గని పొగరుతో విక్రమార్క ఏ విధంగా అయితే చెప్పాడో ఆమె కూడా అదే విధంగా రీట్ రీట్లో సమాధానం చెప్పింది. ఆమె అంత పొగరుగా తనతో మాట్లాడటం నచ్చలేదు. వెంటనే ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకున్న అతను ఒక్కసారిగా సోఫాలో నుంచి స్ప్రింగులా పైకి లేచి తన రెండు జేబుల్లో చేతులు పెట్టుకొని, ఓకే, ఇప్పుడు నేను నీ ఆనందం కోసం ఒక పని చేయాలి అనుకుంటున్నాను అని కన్నింగ్ స్మైల్తో ఆమె వైపు సూటిగా చూస్తూ అన్నాడు విక్రమార్క. అతని మాటల్లో అర్థం ఏంటో కానట్లుగా కళ్ళు రెండు చిన్నవి చేసి అతని వైపు చూస్తూ ఆమె కూడా సోఫాలో కూర్చుని ఉన్నది. అప్పుడు పైకి లేచి, నువ్వు నా ఆనందం కోసం ఆలోచిస్తున్నాను అంటే ఖచ్చితంగా ఎక్కడో భూకంపం సునామీలు వస్తుంటాయి అనిపిస్తుంది. ఎక్కడో ఎందుకు, ఒకవేళ ఈ ఇల్లే కూలిపోవచ్చేమో నీ మాటలు వింటుంటే అని అంటుంటే నీకు అటువంటి ఆలోచనలు రావు అని నాకు బాగా తెలుసు. మరలా నన్ను బాధ పెట్టాలి అనుకుంటున్నా. ఇక నీకు మిగిలింది నన్ను బాధ పెట్టాలి అంటే నా శరీరం మాత్రమే. మనసు మీద ఎలాగూ దెబ్బ కొట్టావు, ఇక మిగిలింది నా శరీరం. నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చినంతసేపు ఆడుకోవటం ఆల్రెడీ నీకు జరిగిపోయింది. అలాగా రెండుసార్లు జరిగింది. ఇక ఇప్పుడు కొత్తగా నువ్వు నా శరీరంతో ఆడుకున్నా నాకు జరిగే వింత బాధ ఏమీ ఉండదు. ఒక్కసారి నా శరీరం కాదు కాదు పొరపాటు పడ్డాను, రెండుసార్లు నా శరీరం నీ కింద నలిగిపోయి మలినం అంటింది. ఇక ఎప్పుడు నువ్వు నా శరీరం తాకినా కొత్తగా జరిగేది ఏమీ ఉండదు. నా శరీరం మీద మానిన గాయాలు మరలా కొత్తగా పుట్టుకొస్తాయి. మనసులో మండుతున్న ఆ మంట మరింతగా పెరుగుతుంది అని చాలా సింపుల్గా చెప్పింది హిరణ్య. నెక్స్ట్ ఎపిసోడ్ ప్రోమో, హిరణ్యను తీసుకుని తన ఇంటిలో అడుగుపెట్టిన విక్రమార్క. మరి ఏం జరుగుతుందో విక్రమార్క హిరణ్యను తన ఇంటిలోనికి తీసుకొని వస్తే.